R S power మీడియాకు స్వాగతం.
సుప్రీంకోర్టులో రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ప్రధాని మోదీ ప్రసంగం. Vision two thousand forty seven పై ఫోకస్ పెట్టాం సీఎం చంద్రబాబు. రేవంత్ ప్రతిష్ఠిస్తుంది తెలంగాణ తల్లినా కాంగ్రెస్ తల్లినా కేటీఆర్. తిరుమల శ్రీవారి సేవలో రాజకీయ ప్రముఖులు. సుప్రీంకోర్టులో జరిగిన రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. మన రాజ్యాంగం మన వర్తమానానికి మరియు మన భవిష్యత్తుకు మార్గదర్శకమని మోదీ ఉద్ఘాటించారు. మరియు గత డెబ్బై ఐదు సంవత్సరాల ఉనికిలో ఏర్పడిన వివిధ సవాళ్లను పరిష్కరించడానికి రాజ్యాంగం సరైన మార్గాన్ని చూపించిందని అన్నారు. భారత ప్రజాస్వామ్యం ఎదుర్కొంటున్న ఎమర్జెన్సీ ప్రమాదకరమైన సమయాలను కూడా రాజ్యాంగం ఎదుర్కొందని ఆయన పేర్కొన్నారు.
संविधान सभा के सभी सदस्यों को आदरपूर्वक नमन करता हूं। साथियों, हम लोकतंत्र के इस महत्वपूर्ण पर्व का जो स्मरण कर रहे हैं उस समय ये भी नहीं भूल सकते कि आज मुंबई में हुए आतंकी हमले की भी बरसी है। इस हमले में जिन व्यक्तियों का निधन हुआ।
తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఏపీ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం వీరికి రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
శ్రీనివాసుడి దర్శనానికి తిరుమలకు రావటం జరిగింది. స్వామివారిని ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండే విధంగా, ఎప్పుడు ఈ రెండు రాష్ట్రాల బంధం కూడా మంచిగా ఉండే విధంగా ఆ భగవంతుడు దీవించాలని, అదే రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రత్యేకంగా ఈ స్వామివారికి దర్శనం కోసం ఇక్కడికి వస్తుంటారు. వారి కోరికలను కూడా తీర్చాలని మనస్ఫూర్తిగా కోరటం జరిగింది.
శ్రీవారిని దర్శించుకోవటం ఎప్పుడూ అదృష్టంగానే భావిస్తాం. ఏ పదవుల్లో ఉన్నా సరే అందరూ సమానం అనే భావన ఈ యొక్క ఈ మధ్యకాలంలో కనిపిస్తూ ఉంది. అలాగే.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నేతల హౌస్ అరెస్ట్. మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యేలు K P Vivekananda, doctor Sanjay, B R S నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇంటి వద్ద మోహరించారు పోలీసులు. M L C Kavitha house arrest. Kavitha ఇంటి ముందు మోహరించిన పోలీసులు.
మీ విజయోత్సవాలు సరే, మహనీయుడు అంబేద్కర్ విగ్రహానికి కనీసం పూలమాల వేయరా? కాంగ్రెస్ ప్రభుత్వ విజయోత్సవాలు అంటూ ట్యాంక్ బండ్ అంతా డెకరేషన్ చేసి మహనీయుడు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి అలంకరణ కాదు కదా, కనీసం పూలమాల వేయని వైనం. Telangana తల్లి విగ్రహావిష్కరణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను ప్రభుత్వం తరఫున ఆహ్వానించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పిన విధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రతిపక్ష నాయకుడిగా, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని తొమ్మిదో తారీఖు నాడు జరిగే తెలంగాణ విగ్రహ ఆవిష్కరణకు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఆహ్వానించడానికి వాళ్ళ యొక్క వ్యక్తిగత సిబ్బందికి సమాచారం ఇచ్చి సమయం ఇవ్వాల్సిందిగా అడుగుతా ఉన్నాం. వాళ్ళ సమయం ఇచ్చిన దాని ప్రకారంగా పోయి వాళ్ళందరికీ కూడా ఆహ్వాన పత్రాలు తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఇవ్వడం జరుగుతుంది. వారిని ఈ సమావేశానికి రావాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొని అంబేద్కర్ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై శాసనసభలో రేవంత్ ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు. రేవంత్ ప్రతిష్ఠిస్తుంది తెలంగాణ తల్లినా కాంగ్రెస్ తల్లినా అంటూ ప్రశ్నించారు. ఆహ్వానం మాకు మ్యాటర్ కాదు, తెలంగాణ తల్లి మాకు మ్యాటర్ అని పేర్కొన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం అంటే రేవంత్ రెడ్డి ఇంట్లో కార్యక్రమం కాదన్నారు. లగచర్ల, గురుకులాలు, వ్యవసాయ సంక్షోభం, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలపై అసెంబ్లీలో ప్రశ్నిస్తామని కేటీఆర్ తెలిపారు.
ఆయన స్ఫూర్తితో నిరంతరం అక్కడ కూర్చునే పాలకులు పరిపాలించాలని ఎల్లవేళలా ఆయన మనకు దిశానిర్దేశం చేసే విధంగా అక్కడికి కొన్ని కొన్ని కేవలం కూతవేటు దూరంలోనే అంబేద్కర్ గారి విగ్రహాన్ని అద్భుతంగా ఏర్పాటు చేశారు. చేయడమే కాకుండా ప్రకాష్ అంబేద్కర్ గారిని కూడా ఆహ్వానించి రాజకీయాలకు అతీతంగా బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు నిర్బంధిస్తున్నది, అణిచివేస్తున్నది మమ్మల్ని కాదు, భారత రాష్ట్ర సమితి నాయకులను కాదు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్న వాళ్ళని కాదు. మీరు నిర్బంధిస్తున్నది ఆ నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తున ఈరోజు మొత్తం హైదరాబాద్ను, మొత్తం భారతదేశానికి స్ఫూర్తినిచ్చే విధంగా అక్కడ నిలుచొని ఉన్న మహానుభావుడు అంబేద్కర్ గారిని మీరు నిర్బంధిస్తూ ఉన్నారు.
మీకు కోపం ఉంటే మా మీద ఉండవచ్చు, కేసీఆర్ గారి మీద ఉండవచ్చు, భారత రాష్ట్ర సమితి మీద ఉండొచ్చు, మా మీద అక్కసు ఉండొచ్చు. కానీ ఆ అక్కసును ఒక మహానుభావుడు, ఏప్రిల్ పద్నాలుగు వారి జయంతి, డిసెంబర్ ఆరు అంబేద్కర్ గారి వర్ధంతి, మధ్యలో రాజ్యాంగ దినోత్సవం కూడా ఉన్నది. ఈ మూడు సందర్భాల్లో కూడా బ్రహ్మాండంగా అక్కడ కార్యక్రమాలు చేయవచ్చు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర విగ్రహం దగ్గర ఒక అద్భుతమైన మ్యూజియం కూడా ఏర్పాటు చేసినాం. దాన్ని ఈ రోజు వరకు మీరు పట్టించుకోరు. కనీసం తాళాలు కూడా తెరవకుండా గేట్లకు తాళాలు వేసి పెట్టి అపరిశుభ్రంగా ఈరోజు ఆ మహనీయుణ్ణి అవమానించే విధంగా వారిని కూడా నిర్బంధించి పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడంలో ఎలాంటి రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ మాకు లేనే లేదు. ఇవాళ ఆ మహానుభావుడి దగ్గరికి మేము పోతాము అంటే, ప్రజాస్వామికంగా నిరసన చెప్తాము అంటే, మా నాయకుల వ్యక్తిగత స్వేచ్ఛను, మా ప్రజాస్వామిక హక్కును కాలరాస్తున్న ప్రభుత్వానికి నిరసనగా మేము అక్కడికి పోతామంటే మూడు నాలుగు వందల మంది పోలీసులను పెట్టినారు కదా ముఖ్యమంత్రి గారు. నేను అడుగుతా ఉన్నా, ఆ మూడు నాలుగు మంది మూడు నాలుగు వందల మంది పోలీసులకు మీరు పెట్టిన ఖర్చుతో ఆ ప్రాంగణం మొత్తం పరిశుభ్రం చేయరాదా? అక్కడ బ్రహ్మాండంగా ఈరోజు ఆ మహానుభావుడికి నివాళి అర్పించే కనీస సంస్కారం లేదా నీకు? నీకు నీ ప్రభుత్వానికి కనీసం ఆ ఇంగితం కూడా లేదా? అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని నేను అనేది ఒకటే, మీరు నిర్బంధిస్తున్నది, స్వేచ్ఛను హరిస్తున్నది మాది కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న ఆయన ఆయన సామాన్యుడు కాదు, ఒక అసామాన్యుడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విశ్వవిఖ్యాత మేధావుల్లో ఒకటిగా గుర్తించబడ్డవాడు. ప్రపంచంలోని గొప్ప విశ్వవిద్యాలయాలు హార్వర్డు అలాంటి విశ్వవిద్యాలయాలు.
విశాఖలో National Conclave on Deep Tech Innovation సదస్సులో పాల్గొన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఏపీ నాలెడ్జ్ హబ్గా తయారవుతుందంటూ డ్రోన్ టెక్నాలజీ ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా vision two thousand forty seven document సిద్ధం చేశాం. పీ ఫోర్ మోడల్ ద్వారా పేదరిక నిర్మూలన చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామంటూ తెలియజేశారు.
Real-time information you can collect real time with various devices. One is cell phone. You can go to the field, you can check there is a pest. Immediately one S M S message or one WhatsApp message, drone will come. Will, will, it will detect pest exactly and application of pesticides with precision. These are all happening today. Night times, you have to program drone, you may not do it. So we are having C C T V cameras. It is watching continuously, information is coming. So surveillance automatically we can do. Then Drone at any time, we can send any remote area, not one use case, any use cases, number of use cases. Even medicines, transportation, or analytics, or real-time application, all these things you can do it. I O Ts, med <clears throat> medical devices are coming today, I am seeing not one application. One is preventive health, one is monitoring health, one is whenever there is a need, at that time you can go for cure. With all these combinations, you can reduce medical cost drastically. These are all various advantages we are having. So, Government of Andhra Pradesh also.
సినీ నటి మీనాక్షి చౌదరి కడపలో సందడి చేశారు. కడప ద్వారకానగర్లో ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీనాక్షిని చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
సారీస్ చాలా ఇష్టం. అండ్ చిన్నప్పటి నుంచి నాకు అది ఎక్సైట్మెంట్ ఉంది. పండుగ అయినా, వేడుక ఏదైనా, I would be excited to go shopping and we would look for stores like these. కడపలో ఇది నా ఫస్ట్ టైం అండ్ చాలా ప్రేమతో రిసీవ్ చేశారు అందరూ అండ్ సచ్ వార్మ్ welcome. నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను అండ్ ఇంకా మళ్ళీ రావాలి ఇది <laughs> అనుకుంటున్నాను హోప్ఫుల్లీ. నెక్స్ట్ మూవీస్ ఇప్పుడు జనవరిలో ఒక మూవీ రిలీజ్ అవుతుంది, అది సంక్రాంతికి వస్తున్నాం. ఇది పేరే <laughs> సంక్రాంతికి వస్తుంది, అది పేరు సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారితో. అవును, ఇది మూవీ నేమ్. కొంచెం మూవీస్ కూడా నేను సైన్ చేశా తమిళ్లో కూడా. అండ్.
వెలమనా కొడుకుల్లారా, మిమ్మల్ని సంపి తీరుతాం. షాద్నగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వివాదాస్పద వ్యాఖ్యలు. సీఎం రేవంత్ రెడ్డికి తెలవకుండా వెలమనా కొడుకులు ఒక్కొక్కరిని అంతు చూస్తాం, ఒక్కొక్కరిని వీపు బాషింగాలు కొడతాం అంటూ వీర్లపల్లి శంకర్ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు.
ఒకవేళ ఇటువంటి కుట్రలు పన్నితే రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియకుండా కూడా మేం కాంగ్రెస్ నాయకులము, బలమైన నాయకులము ఉన్నాం. మేము కూడా బయటకు వస్తే మీ బాషింగాలు కడతాం, మీ ఈపులు బాషింగాలు విమానాలు మోగుతాయి కొడుకులారా చెప్తున్నా.
ఘనంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు.
ఈ పార్టీ ప్రారంభించి ఐదు సంవత్సరాల సందర్భంగా ఎన్నో పోరాటాలు, ఎన్నో గుర్తులు, కొంతమంది ఆస్తులు కోల్పోయి జైళ్ళు పాలై, వీధులు పాలై, అన్ని రకాల కష్టాలు పడ్డా కూడా తెలుగుదేశం పార్టీ అందులో వాళ్ళని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు కూడా ఇలాగే ఐకమత్యంగా దేనైనా ఎదుర్కొనే ఒక స్ఫూర్తితో సాగాలని చెప్పి ఈ ఐదు సంవత్సరాల సందర్భంగా
ఈ ప్రధాన కార్యాలయ ప్రారంభోత్సవం జరిగింది. ఆనాడు చాలా సంతోషించాం, అందరూ జేజేలు పలికారు. తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ భావాలు కలిగిన ప్రాంతీయ పార్టీ. భిన్నత్వంలో ఏకత్వంలాగా జాతీయ ప్రాధాన్యత కలిగి జాతీయ స్థాయిలో భారతదేశాన్ని ఐక్యంగా ఉంచాలి, ఏకత్వంలో ఉంచాలి, భారతదేశ సర్వసత్తాక సౌభ్రాతృత్వాన్ని కాపాడాలని ఆ రోజున పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన రోజున పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున ఆయన ఉద్ఘాటించడం జరిగింది. అదే మన పార్టీ అధినేత, పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని తూచా తప్పకుండా అనుసరిస్తున్నారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ పార్టీ కార్యాలయం మనందరికీ పూజనీయమైన ఒక దేవాలయం. ఈ కార్యాలయంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు కూడా దేవుడి దగ్గరికి అవసరాల కోసం మనం అంటాము, ఏ కోరికలు తీర్చుకోవడానికి మనం వస్తామో, అయ్యా నాకు ఇవ్వండి అని చెప్పి దేవుడిని ప్రార్థిస్తాము. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా మాకు ఈ సమస్య ఉన్నది, సమస్య తీర్చండి అని దేవాలయం లాంటి ప్రధాన కార్యాలయంలో వస్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి సమస్య కూడా తీర్చి వారందరూ కూడా సంతోషంగా ఆనందంగా తిరిగి వెళ్ళేటట్టుగా చూడవలసిన బాధ్యత కూడా ఇక్కడ పనిచేస్తున్న మనందరూ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. రాష్ట్ర జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి పరిమితులు ఉన్నారని నేను పెద్ద party adviser to the government అని చెప్పి మా షరీఫ్ గారు, లేకుంటే ఎమ్మెల్సీ అని మా సోదరి మణి అనురాధ గారు, లేకుంటే ఎమ్మెల్సీ అని పెద్దలు అశోక్ గారు, అందరూ కూడా అనుకోకుండా అందరూ కూడా కార్యకర్తలు. తెలుగుదేశం.
సుప్రీంకోర్టులో రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో ప్రధాని మోదీ ప్రసంగం. Vision two thousand forty seven పై ఫోకస్ పెట్టాం సీఎం చంద్రబాబు. రేవంత్ ప్రతిష్ఠిస్తుంది తెలంగాణ తల్లినా కాంగ్రెస్ తల్లినా కేటీఆర్. తిరుమల శ్రీవారి సేవలో రాజకీయ ప్రముఖులు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.